వంద రూపాయల కరెన్సీ నోటుపై ఉన్న అద్భుతమైన మెట్ల బావి RAN ki VAV భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ Gujarat. Gujarat రాష్ట్రంలోని పటాన్ పట్టణంలో సరస్వతి నది ఒడ్డున ఉన్న మెట్ల బావి భారత ఉపఖండంలో భూగర్భ జల నిర్మాణానికి ఒక విలక్షణమైన ఉదాహరణగా RAN ki VAV నిలుస్తుంది. ఈ మెట్ల బావిని పది అరవై మూడులో చాళుక్య రాజ్యవంశానికి చెందిన రాణి ఉదయమతి తన భర్త సోలంకి రాజ్యవంశానికి చెందిన భీమ్దేవ్ వన్ జ్ఞాపకార్థం నిర్మించింది. ఈ మెట్ల బావి ఏడు అంతస్తులతో నిర్మించబడింది. ప్రస్తుతం ఐదు అంతస్తులు మాత్రమే కనిపించినప్పటికీ ఇది ఒకప్పుడు ఏడు అంతస్తుల లోతు వరకు విస్తరించి ఉండేది. నీటి పవిత్రతను సూచిస్తూ ఈ కట్టడం తల్లకిందులుగా ఉన్న దేవాలయం వలె నిర్మించబడింది. RAN ki VAV గోడలపై విష్ణువు యొక్క దశావతారాలతో పాటు ఇతర హిందూ దేవతల శిల్పాలు విస్తృతంగా చెక్కబడ్డాయి. ఇది Gujarat యొక్క మారు గుర్జారా శిల్ప శైలిలో నిర్మించబడింది. పంతొమ్మిది వందల ఎనభైలలో భారత పురావస్తుల శాఖ దీనిని వెలికితీసింది. ఈ తవ్వకాల ద్వారా ఒక అద్భుతమైన కట్టడం బయటపడింది. దోహాలో జరిగిన సమావేశంలో రాణికి వావ్ను జూన్ ఇరవై రెండు రెండు వేల పద్నాలుగున యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనుకుంటే ఒక లైక్ చేయండి.